పామిడి సీఐ యుగంధర్ ఓవర్ యాక్షన్ వస్తున్న ఆరోపణలు. ఓ స్థలం విషయంలో అత్యుత్సాహం ప్రదర్శించారని, ఓ అన్నదాత విషయంలో 70 సంవత్సరాల వయసు గల వృద్ధుడని చూడకుండా రైతు శ్రీనివాసరెడ్డిపై సీఐ దురుసుగా ప్రవర్తించిన తీరు, ఆపై లాఠీతో చితకబాదిన వైనం. ఇక చేసేదేమీ లేక రైతు శ్రీనివాసరెడ్డి కంటతడి పెట్టుకుంటూ ఆవేదనతో ఇంటికి చేరుకున్నారు. ఆ రైతు సెల్ఫీ వీడియో ద్వారా వెలుగులోకి వచ్చిన వైనం వివరాలకు వెళ్తే, అనంతపురం జిల్లా పామిడి మండలం పి కొత్తపల్లి గ్రామానికి చెందిన రైతు శ్రీనివాసరెడ్డి గత సోమవారం గ్రీవెన్స్లో జిల్లా ఎస్పీకి రైతు శ్రీనివాసరెడ్డి ఫిర్యాదు చేశారని కారణంతో సీఐ ఆగ్రహంతో నన్ను కాదని ఎస్పీ వద్దకు వెళ్తావా అని ఇద్దరి మధ్య మాట మాట పెరగడంతో సీఐ యుగంధర్ రైతును బూతులతో తిట్టి లాఠీతో చితక బాదారని ఆవేదనతో ఆ రైతు మీడియా ద్వారా AP news channel ద్వారా పామిడి సీఐ యుగంధర్ ప్రవర్తించిన తీరుపై రైతు శ్రీనివాసరెడ్డి ఆరోపించారు.
సార్ నమస్తే సార్, బంగారు శ్రీనివాసరెడ్డి సార్ నా పేరు. నేను సోమవారం ఎస్పీ ఆఫీస్కి వచ్చినాను సార్. వస్తే అక్కడ నుంచి రెఫర్ సిఐ దగ్గరికి పోయి కలుసమన్నారు. సిఐ దగ్గరికి పోయినాను సార్ నిన్న సాయంత్రం 5 గంటలప్పుడు. అక్కడ పోతే ఇది స్థల వివాదం ఉందని చేసిండు సార్ మీకు. అయినా అటుకు పోతే నా స్టేషన్ మీద వెళ్ళిపోవాలి కదా నువ్వు, నాకు చెప్పుకుండా నువ్వు ఎట్లా పోయినావు ఎస్పీ దగ్గరికి అని నా మీద విరుచుకుపోయినాడు సార్ సిఐ గారు. లేదు సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, అగ్రిమెంట్ తేపోయినా అగ్రిమెంట్ ఇదే గుద్దలో పెట్టుకుంటావా మనిషి దీన్ని, అగ్రిమెంట్ని టైం అయిపోయింది. లేదు సార్, వాడే అతనే వచ్చినాడు స్థలం అతనే నీకు రిజిస్టర్ చేసిస్తానని. నువ్వు చూడండి సార్, నా దగ్గర రికార్డులు ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నాయి నేను అంటే సెలవు తీసుకొని పగలదెంగినాడు సార్ సిఐ గారు. మళ్ళీ లేచి ఏం వయసు చాలా దుబారాగా మాట్లాడుతున్నావు నువ్వు, ఏం నీ కథ అని చెప్పి చేయి చేసుకున్నాడు సార్ నా మీద. నాకు 70 ఏళ్ళ వయసు సార్, నాకు ఏ ఊరితో చెప్పుకోవాలి సార్ నా బాధ. కనీసం న్యాయం చేయమని కదా సార్ ఉండేది కదా, అల్లాలు జరగకుండా పిల్లలు ఉన్నారు కొట్లాడతారు చేసినాం కదా సార్. అది లేకోకుండా నా వయసు చూడుకోకుండా నన్ను సిఐ రూమ్లో అందరినీ బయటికి పంపించి నా పైన దాడి చేసినాడు సార్, కొట్టినాడు సార్. అవమానం తట్టుకోలేకుండా అవమానం సార్, ఎవరితో చెప్పుకోవాలన్నా నా బాధ. మందు దాచేద్దాం అనుకున్నాను సార్. ఏమంటే ఇంకా పరిస్థితులు బాగాలేవు, పిల్లలు ఉన్నారని చెప్పి ఇదేనా సార్ మీరు చేసేది? ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకి హక్కు ఉండాలి కానీ ఓ సిఐకి హక్కు ఉండేది. రాజకీయ నాయకులు మాత్రం మాట్లాడతాడు. పోవాయి లేదు సంతకం పెట్టి లేచిపోవాయి అంటాడు. ఏం తప్పు చేసినాను సార్ అంటే ముద్ద మూసుకొని లేచిపోవాయి ముందు ఇటు నుంచి అంటాడు సార్. ఏం సార్ మడతనంగా మాట్లాడండి అంటే మడతనంగా మడతనంగా బయటికి బా దాడి చేసినాడు సార్, నాకు కొట్టినాడు సార్ నా మీద. ఎంత చిన్న వయసు సార్, నాకు 70 ఏళ్ళు, నా మనోళ్ళకి 22 ఏళ్ళు, 22 ఏళ్ళ వయసు సార్. సార్ నమస్తే సార్, నేను ఇట్లా అది నా ప్లాట్ స్థలం విషయమయ్యి ఎన్నిసార్లు ఇది చేసినా వద్దనుకొని ఇడిచిపెట్టింటి. వాళ్ళే నా ఇంటికాటికి వచ్చి చేసిస్తాం పెద్ద అయినా రా అని చెప్పి తోలుకొని పోయింటే కిరణ్ కుమార్ రెడ్డి సిఐగా ఉన్నప్పుడు పంచాయతీ తెంచినాము. వాటి నుంచి అట్లే సాక్కుంటూ వచ్చింది. సరేలే అని చెప్పేసి ఎస్పీ మా ఫ్రెండ్ వేరే వాళ్ళు సలహా ఇస్తే ఎస్పీ దగ్గరికి పోయినాను. ఆ ఎస్పీ కన్ఫర్మ్ సిఐ పామిడి సిఐకి రాసినాడు. రాసినప్పుడు కూడా అన్నా, సార్ నాకు న్యాయం జరగదు సార్, ఆడ ముగ్గురు సిఐలు బయరి, ముగ్గురు ఎస్పీలు బయరి, నా బతికి ఇట్లే ఉంది, నాకు న్యాయం జరగదు సార్, వాడు డబ్బు కోటీశ్వరుడు వాడు, వాళ్ళని కొంటాడు, నన్ను మెత్తగా చేస్తాడు సార్ అన్న. రాజశేఖర రెడ్డి సిఐ ఉన్నప్పుడు కూడా 5 లక్షలు తెచ్చేసినాడు. నీ స్థలం వద్దు ఏమి వద్దు, నీకు అప్పుడు 5,000 ఇచ్చినావు కదా, 5,000కి 5 లక్షలు ఇస్తా తీసుకుని మా పెద్ద ఆయన అని. ఆ మహానుభావుడు లేడు ఇప్పుడు, పోయినాడు, ట్రాన్స్ఫర్ అయిపోయినాడు. ఈయన వచ్చినాడు. ఈయన ఏమంటాడు, కాదు భయ్ నువ్వు ఇట్లే పోతావే స్టేషన్ ముందరే సిఐ ఎస్పీ దగ్గర పోయి మగోనివే వేళ నువ్వు అని అంటాడు. కాదు సార్, వయసు కన్నా వెలివేయండి సార్, నాకు ఏమన్నా మన ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా ఎక్కడున్నా మనము, ఎవడన్నా అతిథి వస్తే కూర్చోబెట్టి మాట్లాడినట్టారు, నాకు 70 ఏళ్ళు నిలబెడబోయ్ అంటావు, ఇదేనా సమాజంలో ఉండేదంటే, సరే బాబాయ్ నీ టైం ఇప్పుడు అగ్రిమెంట్ తీసుకొని రాపో అని మళ్ళీ మా పిల్లల్ని పంపించి వేరే బయట అగ్రిమెంట్ తీసుకొని వస్తే అగ్రిమెంట్ తీసుకొని చూసి ఎప్పుడు బాయ్ ఇది ఎట్లయితుంది, ఇది ఎక్కడ జరుగుతుంది అని కార్టిచ్చి చింపేసి, లేదు సార్ సెల్లులో ఎవిడెన్స్ ఉన్నాయి, అగ్రిమెంట్ అయితే న్యాయం లేదు పోయిందనుకో, అది దీనికన్నా నేను న్యాయం చేయండి మీరు, వచ్చినాడు మాట్లాడినాడు చేసిస్తానన్నాడు, విని న్యాయం చేయండి నాకు. మీ ఇప్పుడు ఏంటంటే కొట్లాడి కొంచెం వచ్చిందంటే మీ దగ్గరికి రావాలా మేము, మళ్ళా కొట్లాడి దిగి పిల్లలంతా మళ్ళీ దిగి రావాలా, ఏమంటావు ప్లాట్ పోతున్నావు అంటాడు. మళ్ళా సివిల్ కేసు నీకేం సంబంధం అంటే, నీకేం సంబంధం సివిల్ అంటే పలకడు, నువ్వు ప్లాట్ పోయిందంటే కీళ్ళు మక్కలు ఇరుక్కుంటాయని చాలా ఇది చేసినావు అని చెప్పేస్తే సెల్లు తీసుకొని అవి ఇసిరి పలగొట్టినాను. పలగొడితేనే నేను ఏందిరా ఇది ఏంది ఇట్లా అయిపోయి ఈ అని బొబ్బు వచ్చినట్లయితే బయటకు వచ్చిన. బయటకు వచ్చి ఇంటికి వచ్చి నా భార్యతో చెప్తే నా భార్య బాధపడా, నేనుగా ఇంకెందుకు వచ్చింది అని చెప్పేసి ఊరికే ఉంటే మా ఫ్రెండ్ ఉంటే మా ఫ్రెండ్ ద్వారా చెప్తే, ఈ నువ్వు ఏం బాధపడద్దు, ఎస్పీ కదా, ఎస్పీ మీద చెప్పినావు కదా, ఎస్పీ చెప్పిన దానికి ఇది న్యాయం జరగలే కదా, మళ్ళీ దాన్ని ఊరికే ఉండాను. సరే నా మనోడు వచ్చి వీడియో తాత మనకి జరిగిన న్యాయం యూట్యూబ్లో పెడదాము, వీడియో తీయమంటే తీసినాడు, పెట్టినాము సార్. జరిగింది ఇది.
మీ
ఏ సిఐ పేరు ఏం పేరు?
సిఐ పెరిగి సార్, కొత్తగా వచ్చినాడు సార్, కొత్తగా వచ్చినాడు ఆయన.
సిఐ గారు మిమ్మల్ని చేయి చేసుకున్నారని విన్నాము, అది ఎంతవరకు వాస్తవము?
చెయ్యి చేసుకుంటే కొట్టి చెంప కొట్టి అది స్టిక్తో ఈ దాడి వెనకలంటే డీపంతా దాడి చేసి నాకే దిక్కుదానికి బయటికి పడమని వచ్చినా సార్. ఎవరున్నారా నాకు అంతా ఒకనే ఉన్నారు రూమ్లో, అందరినీ బయటికి వాడిని బయటికి వాడిని అంటాడు.
నేను యాదవునికి చెప్పుకోవాలని ఇంటికి వచ్చినాను సార్. ఈ ఉన్నతాధికారులు ఎవరు న్యాయం చేస్తారో ఎవరు లేదంటే ఎంతమంది ముగ్గురు ఎస్పీలు పోయినారు సార్, న్యాయం చేయలే నాకు.
ఉన్నతాధికారులు
ఈ ఎస్పీ నన్ను న్యాయం చేస్తాను అనుకుంటే యువకుడు చేస్తాడేమో అనుకుంటే ఇటు రాసి పంపించినాడు. నాకు నమ్మకం లేదు సార్, ఆయన చేయడు అని లేకుండా నేను డిఎస్పీ లెవెల్లో ర్యాంక్లో చేయండి సార్ అంటే సరే అని చెప్పి ఇటుకే రాసినాడు. ఇంక మేము యాదవుని మొత్తుకోవాలి సార్. ఇంక తేరుకుంటే దొంగలా ఇంట్లో పడి ఉన్నాము. వచ్చి జ్వరం వచ్చి ఇంట్లో పడుకొని నిలబడిపోయినాను. ఎవరు సార్ న్యాయం చేసేది మాకు? వ్యవస్థ ఇన్నాళ్ళు అయిందే, ఏం జరిగింది? నేను డిపార్ట్మెంట్ ఇంకా ఎప్పుడు కాదు కదా, పై ఆఫీసర్లు ఉన్నారు కదా, వీడియో చూసింటారు కదా. అవు ఆయన ఏమైనా ప్రాణం ఏమైనా చేసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ ఏమవుతుంది ఏం కదా అనే ఆలోచన వాళ్ళకి సంస్థలు ఉంటాయి కదా సార్. ఆఫీసర్లకి ఎంక్వైరీ చేసి అడగాలి కదా. ఓహో, ఇంతవరకు ఏం లేదు సార్. మా ఊళ్ళో పోయి స్టేషన్ ముందు ధర్నా చేస్తామండి సార్.
మీరు
మా ఊళ్ళోంతాను నాకే ఆరోగ్యం బాగాలేదు సార్, ధర్నా చేస్తాం రా, నువ్వు వచ్చి కూర్చుని రా, మేము ధర్నా చేస్తామని. ఎవరు ధర్నా చేసి ఏం చేసి ఏం బుట్ట కట్టుకునేది? అయిపోయింది అయిపోయింది. నాకు పడిన దెబ్బలు గోడ కట్టు సున్నప్పుడు రెండు రావు, వస్తాయా రావు. ఏం చేయాలి ఇంకా? వాళ్ళ పాప వాళ్ళకేమంటుంది? ఏమైనా కనికరించి పై ఆఫీసర్లు వచ్చి ఇద్దరిని పిలిచి న్యాయం చేస్తే సంతోషపడతాను, నాకు అంటే నా కర్మ నేను అనిపిస్తాను కదా సార్. ఆయన ఏమంటాడు, బ్లాక్మెయిల్ మాట్లాడతాను.
మీరు
ఏముంది, వాళ్ళే నా ఇంటికాడికి వచ్చారు, ఫ్లాట్ ఇచ్చిన వాళ్ళే నా ఇంటికాడికి వచ్చారు, నీకు చేస్తాను రా అని. నేను బ్లాక్మెయిల్ అని చెప్తాను సార్. ఇంకా ఆయన్ని ఆయన లెక్కలు తిని వాళ్ళతో నాకు ఇచ్చే 5 లక్షలు సగం ఇస్తాను అంటాడు సార్ వాళ్ళకి. ఇంకేముంది, ఈయనకి 2 లక్షలు వచ్చేసరికి ఎగిరి ఎంత వేసినాడు. ఆ 2 లక్షల మీద నేను కానరాలే ఆయనకి. నాకు 5 లక్షలు ఇస్తాను అన్నప్పుడు వాళ్ళకి 2 లక్షలు ఇస్తాను కదా సార్, 2.5 లక్ష. ఇంకేముంది సార్, ఎగిరి గంత వేసినాడు, నా మీద దాడి చేసినాడు. ఆ డబ్బులు అంత పని చేసినాయి. వాడు కోటేశ్వరుడు సార్. ఈ నాకు ఫ్లాట్ ఇచ్చిన అమ్మినోడు పెద్ద కోటేశ్వరుడు. నేను యాదవుడు మొత్తుకోను సార్. ఇంకా
గ్రీవెన్స్లో మీకు న్యాయం జరిగిందన్నా?
ఎట్లా జరుగుతుంది సార్ గ్రీవెన్స్? అది ఊరికే గ్రీవెన్స్ అంటే అధికారులు వాళ్ళు రాజకీయ నాయకులు మెప్పు పొందే గ్రీవెన్స్ ఉంది, కానీ మా ఎట్లా వాళ్ళకి గ్రీవెన్స్లో ఏ న్యాయం జరగదు. వస్తాను, ఇన్సెల్ వేస్తారు, పోస్ట్ స్టేషన్ కడతారు. వాళ్ళు చేసే గ్రీవెన్స్లు ఏం చేయాలా? స్పాట్ the admission చేసుకున్నా. ఏం చేస్తాను, ఏ నువ్వేం చేస్తాను, పలానా లేకపోతున్నా ఆయన వస్తాడు ఇంటికి, న్యాయం చేస్తావా లేదా? ఇది కోర్టుకు పోయి ఇష్యూ కాదు ఇది. ఇది ఏం చేస్తాను నువ్వు వాళ్ళకి నువ్వు లంచం తినుకోకుండా ఏం చేయకుండా న్యాయం చేసి కూర్చోబెట్టి అంటే.